హ్మ్.
నేపాల్లో జరిగిన విప్లవం అదే కదా. రేపు ఇప్పుడు వాళ్ళంతే కదా, నువ్వు ఇవాళ అంతా బాగుంది అనుకుంటున్న వ్యవస్థలన్నీ మార్చేసి ఇవన్నీ నా విజను, నా 2047 2077 అంట.
హ్మ్.
అది ఇప్పుడు నాకు సర్వీస్ అందాల.
హ్మ్.
నువ్వు 2047లో నేను బతుకుంటే కాదు, ఇవాళ ఆల్రెడీ నాకు అందుతున్న సర్వీస్ పర్ఫెక్ట్ చేయడంలో నువ్వు అంతకంటే మెరుగ్గా అనిపించాలి. పేపర్లో టీవీలో కాదు, నా ఇంటికి సర్వీసు.
హ్మ్. హ్మ్.
అది అందలేదనుకోండి, నేను నిలదీయడం ప్రారంభిస్తాను, నిందించడం ప్రారంభిస్తాను, తిట్టుకుంటూ ప్రారంభిస్తాను.
హ్మ్. అవును.
ఇదివరకు పెన్షను 6 నెలలకి, మొదట్లో 3 నెలలకు ఒకసారి ఇచ్చేవాడు కొత్తవి, jagan వచ్చినప్పుడు కొత్తలో.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
తర్వాత 6 నెలలకి ఇచ్చేవాడు, 3 నెలల డబ్బులు కూడా ఒకేసారి ఇచ్చేవాడు.
హ్మ్.
jagan తర్వాత తిట్టుకుందేంటి, ఏ నెలకు ఆ నెల లేకపోతే డబ్బులు రావన్నాడు.
హ్మ్.
ఇతర వాళ్ళ నుంచి వచ్చేటప్పటికి ఏ నెలకు ఆ నెల అంటే డబ్బులన్నీ ఆ ఖర్చులకే పోయాయి.
అంతే. అవును. హ్మ్.
jagan ఓడించడంలో అదొక కీలక పాత్ర పోషించింది.
అంతే. అవును.
ఇప్పుడు 3 నెలలకి ఇస్తుంటే అదొక పండగగానే ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇస్తున్నారు వీళ్ళు, గుడ్, అది
అవునవును. అది మంచి వెసులుబాటేలెండి వీళ్ళకి.
గుడ్ అంటున్నాం, అదే గుడ్ అని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్. అదే. అదే. అవును.
అట్లాగే jagan అప్పట్లో 3 నెలలకు ఒకసారి కొత్త వాటికి అలౌ చేశాడు, తర్వాత 6 నెలలకి చేశాడు కొత్త వాటిని.
అవును. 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 హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళు ఏడాదిన్నర అయినా ఇంతవరకు కొత్త ఇవ్వట్ల.
అవును.
ఏడాదిన్నరలో ఎంతమంది 60 ఏళ్ళు వచ్చిన వాళ్ళు ఉంటారు, వాళ్ళకి మరేంటి జీవితం అంటే నువ్వు ఎలక్షన్స్ ముందు ఇస్తావు,
అవును. అవును. హ్మ్. అవును.
అప్పుడు కరెక్ట్ అవుతుందా?
హ్మ్. అవును. అవును. హ్మ్.
నువ్వు వస్తే నేను కంఫర్ట్ అని ఫీల్
స